హాయ్ అండి అందరికీ. శారీస్ అయితే చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. నాకైతే భలే నచ్చాయి అబ్బా. ఈ కాలంలో అత్తగారు బిడ్డతో సహా కోడలను ఎంతమంది చూస్తున్నారో వీడియోకైతే కామెంట్ చేయండి అబ్బా. ఈ చీరలు వచ్చేసి అయితే మా డాడీ మాకైతే ఇప్పించారు. మా డాడీకి వచ్చిన పెన్షన్ డబ్బులతోటైతే ఈ శారీస్ అయితే కొనిచ్చాడు. అంటే నాకు ఒకటి, మా మరదలకు ఒకటి, అంటే మరదలు అంటే తమ్ముడు భార్య, అలాగే నా కూతురుకు ఒకటి. నా కూతురు అయితే ఎప్పుడైనా డ్రెస్ తీసుకునేది, ఈసారి మాత్రం శారీ సెలెక్ట్ చేసుకుందనమాట. నేను ఒక్కసారైనా శారీ కట్టొద్దా అని శారీ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఈ కలర్ వచ్చేసి మా కూతురుదే అనమాట. అవి రెండు సేమ్ కలర్స్ వచ్చేసి వదిన మరదలే, అంటే మాయ అనమాట. అయితే ఏంటంటే అత్తమామలు కూతురుతో సహా ఎంతమంది కోడళ్ళని చూసుకుంటున్నారో చెప్పండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా నాతో పాటు ఆమె కూడా కరెక్ట్ కొనియాలా, కరెక్ట్ ఇవ్వాలనా అని అనిపిస్తుంది. కానీ ఏమనిపిస్తుంది అంటే సర్లే మా అత్తగారు అంటే మాకు కొనియలే, వాళ్ళ అత్తగారు వాళ్ళకి కొనిస్తారు, ఒకరికి కాకుండా ఒకరికైతే ఆనందం ఉంటుంది కదా అని అనిపిస్తుంది. సరే మీ అత్తమామలు మీకు ఎన్నిసార్లు ఇలాంటి చీరలు అయితే కొనిచ్చారు, వాళ్ళ బిడ్డకు కొనిచ్చినప్పుడు కోడలికి ఎన్నిసార్లు కొనిచ్చారో వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. ఇక మా అత్తగారు అయితే ఇక వద్దులేండి. కానీ అయితే ఏంటంటే ఇక ఈ చీరల మీదకైతే బ్లౌజులు అయితే గివే వచ్చాయన్నమాట. ఎప్పుడైనా మా అమ్మ కొనుక్కున్నప్పుడల్లా మా మరదలకైతే చీరలు కొంటా ఉంటుంది. ఆమె నలుగురికి చెప్తుందో లేదో కానీ నాకైతే మా అమ్మ చూపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళిద్దరు కొనుక్కున్నప్పుడు కూడా నాకు కొన్నదంటే తక్కువనే, నాకు కొన్నప్పుడు మాత్రం ఆమె ఖచ్చితంగా కొంటుంది. గిదన్నమాట ముచ్చట మొత్తానికైతే. గిదబ్బా చీరలు అయితే చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అట్లనే ఏ చీర కలర్ బాగుందో కూడా కామెంట్ చేయండి. మీ అత్తగారు మీ మామగారు మీకు ఎన్నిసార్లు కొనిచ్చారో కూడా వీడియోకైతే కామెంట్ చేయండి.